Hi hello welcome back to our channel everyday special. So today స్పెషల్లో ఏంటంటే పాలక్ పప్పు ఎప్పుడైనా తిన్నారా? అందరూ తినే ఉంటారు, బట్ నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నా. నేను ఎప్పుడు తినలేదు. బయట క్యాటరింగ్లో భోజనాన్నప్పుడు తిన్నా కానీ ఇంట్లో చేసింది లేదు. సో క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేయాలనేది అయితే ఈరోజు పాలక్ పప్పు అయితే చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది అందులో కూరగాయ వేసుకుని తింటుంటే. ఒకసారి మీరు కూడా ఇలాగా క్యాటరింగ్ స్టైల్లో చేయాలనుకుంటే ఈ వీడియోని అయితే ఒకసారి అయితే చూసేసేయండి. సో ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ అయితే వేసానో ఒకసారి చూపిస్తాను. టమాటా, ఎర్రగడ్డ, ఎల్లుల్లిపాయలు, పాలక్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలా తిరువాత వేసేసాను. క్లిప్ అయితే మిస్ అయింది. సో తిరువాతలో ఏం చేశానంటే ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కరివేపాకు, ఎర్రగడ్డ అంతా తిరువాత వేసేసాను. సో తిరువాత అయితే ఇలాగ వాడాక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ అయితే వేసేసాను. టెన్ టు ఫిఫ్టీన్ దాకా తీసుకున్నాను పచ్చిమిరపకాయ. కారం తక్కువ ఉన్నాయి, కారం చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోండి. తిరువాతలో రెండు ఎండుమిరపకాయలు కూడా వేయండి. సో ఇప్పుడు ఏంటంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్కి నేను బ్యాళ్ళు తీసుకొని కుక్కర్లో పెట్టేసాను. మెత్తగా అయిపోయిన తర్వాత ఒకసారి ఇలాగంతా రుబ్బేసుకున్నాను, ఇంకా మెత్తగా అవ్వడానికి, అక్కడక్కడ బ్యాళ్ళు లేకుండా మెత్తగా అవ్వడానికి. సో ఇలా అంతా రుబ్బేసుకొని ఇప్పుడు తర్వాత అంతా పచ్చిమిరపకాయలు అంతా మెత్తబడిపోయింది, మగ్గిపోయినాయి. సో ఇప్పుడు అందులోకి ఏం చేద్దామంటే టమాటా అయితే యాడ్ చేశాను. ఒకసారి చూడండి, టమాటా అయితే యాడ్ చేసేసి ఇందులో మీరు కొత్తిమీర కావాలంటే కూడా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇలాగంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆరు నుంచి ఏడు కానీ ఎల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేయండి. తర్వాత ఇందులోనే చింతపండు రసం ఇందులో అయినా వేసుకోవచ్చు, లేదంటే బ్యాళ్ళు మీరు రుబ్బారు కదా అందులో అయినా వేసుకోండి. నేనైతే ఇందులోనే వేసేసాను. ఇప్పుడు పాలక్ అయితే వేసాను. పాలకూర వేసే ముందే నేను చింతపండు రసం వేసేసాను. ఇప్పుడు పాలకూర వేసాను. అంతా మెత్తగా మగ్గిపోయిన తర్వాత బ్యాళ్ళ రసం అయితే ఇందులో వేయాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయితే ఇదంతా మెత్తగా మగ్గబెట్టుకుందాం. పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకోవాలి చిన్న ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో అయితే వద్దు. చూసారా ఇలా అంతా మగ్గిపోయింది పాలకూర అంతా. చింతపండు రసం ఆల్రెడీ నేను పోసేసాను ఇందులోనే. ఇప్పుడు ఏంటంటే మనం బ్యాళ్ళది ఉంది కదా, బ్యాళ్ళదంతా రసం ఇందులో వేసేసుకోండి. కొన్ని వాటర్ తీసుకొని వేసుకోండి. సో అంతా ఒకసారి కలిపేసుకొని దీనికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. టేస్ట్ అయితే నార్మల్గా మనం చేసే పప్పు కంటే ఈ స్టైల్ పప్పు అనేది చాలా బాగుంది. క్యాటరింగ్ స్టైల్ పప్పు బయట చేస్తారు కదా భోజనాలకు వెళ్ళినప్పుడు, ఆ టేస్ట్ ఎలాగా అనుకున్నా, బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. రెగ్యులర్ పప్పు కంటే ఇలాగే బాగుంది అనిపించింది.
సేమ్ క్యాటరింగ్ వాళ్ళు చేసినట్టే వచ్చింది పప్పు అయితే. పాలకూర పప్పు కానీ ఇంకేదో ఇంకోటి కూడా చేస్తారు, బట్ నాకు అది తెలియదు. ఈసారి తెలుసుకొని ఒకసారి ట్రై చేస్తాను. ఇలా అంతా బాగా పొంగాలి. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.